చెంగయ్య అనే నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా
డాక్టర్ చేసే పనులు మాత్రం చేయకుండా సిబిఐ చేసే పనులు చేస్తే మరి ఇలాగే జరుగుతుంది.
ప్రెస్ మీట్ లో నో కమెంట్స్ అని చెప్పావు, దానికి ఏంటి అర్థం?
లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది.
ఎవిడెన్స్ తో ప్రూవ్ చేస్తే నమ్ముతారా?
నన్ను బతికించి మన పార్టీని చంపేయకండి అయ్యా.
వారసత్వ రాజకీయాలు వద్దు.
రాజకీయాల గురించి నీకు తెలుసా, నాకు తెలుసా?
అది చావాలి నా చేతుల మీద.
Politics is snake and ladder game correct.
Telugu జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది అన్నారు మన పెద్దలు. తెలుగున్నంత వరకు మన అన్నగారు ఉంటారు, మన అన్నగారు ఉన్నంత వరకు తెలుగు జాతి వెలుగుతూ ఉంటుంది. ఈ వాక్యాలతో ప్రియమైన అన్నగారు, నిజాయితీకి నిదర్శనంగా ప్రఖ్యాతిగాంచిన నాయకులు, మన ప్రేమాభిమానాలకు పాత్రులైన గౌరవనీయులైన చెంగయ్య గారిని ఇప్పుడు ప్రసంగించడానికి రావాల్సిందిగా మీ తరఫున కోరుకుంటున్నాను.
నేను శ్వాసించినా శ్వాస విడిచినా అది ఈ రాష్ట్రానికి చెందిన నా బిడ్డల కోసమే. ప్రజల వల్లే మనం, ఈ ప్రజల కోసమే మనం అని అహర్నిశలు శ్రమిస్తున్న నిజమైన కార్యకర్తలారా, ఇంకో 40 రోజుల్లో శాసనసభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ఏ విధంగా మనం ప్రచారం చేసి ప్రజల ఓట్లు సేకరించాలి, దాని గురించి తెలుసుకోవడానికే ఇక్కడ సమావేశమయ్యాం. మీ అభిప్రాయాలు చెప్తే మనం చర్చించుకుందాం.
అన్నగారు, మీ మొహం మాత్రం చూపించండి. 175 నియోజకవర్గాల్లోనూ మనమే గెలుస్తాం. నెక్స్ట్ సీఎం మీరే.
నన్ను పొగిడి మాట్లాడక్కర్లేదు, పనికొచ్చే సలహా ఉంటే చెప్పు, లేదంటే కూర్చో.
అలాగే అన్నగారు.
అధికార పార్టీ అరాచకాలు, నెరవేర్చలేని ప్రమాణాలు, అమలు చేయలేని పథకాలు, ఇలా వాళ్ళ మీద లేని పనులు చెప్పి ఓట్లడగొచ్చుగా.
వామపక్షాలను విమర్శించడం కంటే ప్రజలకు మనం చేసిన మంచి చెప్పి ఓట్లు అడుగుదాం. ప్రజాస్వామ్యం అంటే అదే కదా.
మన పార్టీకంటూ ఓ సిద్ధాంతం ఉంది, ఓ లక్ష్యం ఉంది.
ప్రజలకి మంచి చేయడం తప్పు అనే జ్ఞానం కూడా లేకుండా అన్నగారు మాట్లాడుతున్నారు.
తప్పులెరుగు వారు తమ తప్పులు ఎరుగును అన్నట్టు ఎదుటి వారిని విమర్శిస్తూ వారి తప్పులు ఎంచడం ప్రజలకి మనం ఏం చేశాం?
నన్ను అడిగితే వారికి వ్యతిరేకంగా ఓ ధర్మయుద్ధం చేసి కొత్త పార్టీ పెట్టారనుకోండి, నెక్స్ట్ సీఎం మీరే.
ఇక మీద
రే శివటపాకాయ్, వేదిక మీద నుంచి వీధిలోకి లాక్కరా. ఇక్కడే ఉంటూ ఆయన్ని లేపేసి ఆయన స్థానాన్ని ఆక్రమించుకోవాలరా.
ఓ ఓ
అన్నగారు, పోయిన ఎలక్షన్ లో అధికార పార్టీ వాళ్ళు ఒక ఓటుకి 4,000 5,000 ఇచ్చి గెలిచారు. అదే ఫార్ములాని మనం ఫాలో అవుదాం.
మేడం, మీ మండలం నోరు జారాడు. ఇక అన్నగారు రెచ్చిపోతారు.
నువ్వు ఊరుకోవయ్యా, వాడినలా మాట్లాడమన్నది నేనే.
ప్రతిసారి మనల్ని అధికారంలో కూర్చోబెట్టినప్పుడు మన దగ్గర నోట్లు తీసుకుని ఓట్లేశారా? ఓటుకి నోటిచ్చి గెలిస్తే నోటి మాటను ఎలా నెరవేరుస్తాం? ఇచ్చింది సంపాదించడానికి, ఇవ్వడానికి, ఆదా చేయడానికే నీ మనసు పోతుంది. ప్రజల బాగోగుల గురించి ఎప్పుడు ఆలోచిస్తావు? ప్రజాసేవ అంటే ధనాన్ని ఆర్జించడం కాదు, గుర్తుంచుకో. కూర్చో. ఓటికి నోటిచ్చి ప్రజల్ని బానిసలుగా చేయకండి.
ఈ మనిషి ఇంకా ఎక్కడున్నారు? లోకంలో అందరూ 20 రూపాయల నోటికి ఎక్స్చేంజ్ ఆఫర్లో ఓటేసి కూర్చున్నారు.
మీ మంచితనంతో, మీ సేవలతో వారిని ఆకట్టుకోండి.
ఈ మధ్య 50 చేశారట.
ఉమ్,
1.5 కోటి మంది కార్యకర్తలతో, వారి త్యాగంతో అభివృద్ధి చెందిన పార్టీ మన ప్రజారక్షక సేవాదళ పార్టీ. మన పార్టీ విజయం సాధిస్తే అందుకు మన నిజాయితీ, త్యాగం, శ్రమే కారణం కావాలి. ఏ విధంగానూ డబ్బు కారణం కాకూడదు. కాబట్టి మన పార్టీ గెలిచి అధికారంలోకి రావడానికి ప్రతి ఒక్కరూ ప్రాణాలుడ్డి శ్రమించాలి. తెలుగు వర్ధిల్లాలి, తెలుగు జాతి వర్ధిల్లాలి. ఈ ఎలక్షన్స్ లో సీనియర్లకి పార్టీ బాధ్యతలు మాత్రమే, అధికార బాధ్యతల్ని ఎంతో మంది నిజాయితీగా పనిచేసే యువకులు ఉన్నారు, వాళ్ళకి అప్పగిద్దాం అనుకుంటున్నాను. ఇది నాకు వర్తిస్తుంది. ఏంటి కాళిదాసు, నేను చెప్పేది కరెక్టేగా?
కరెక్టే అన్నగారు.
పార్టీలో సమర్థులైన యువకులు ఉన్నారు, వాళ్ళని పైకి తీసుకొద్దాం.
అన్నగారు, నాకు సీటొద్దు. పై చదువు పూర్తయ్యాక రాజకీయాల్లోకి రావాలని నా కూతురు ఆశపడుతోంది. తనకి సీట్ ఇవ్వండి.
వారసత్వ రాజకీయం. మన పార్టీ బయలా చదివావా ఎప్పుడైనా? కాళిదాసు, మహిళా మండలి అధ్యక్షురాల్ని పార్టీ బయలా చదవమని చెప్పు. కూతురికి సీటు ఇవ్వాలంట.
వారసత్వ రాజకీయాలు ఉండకూడదన్నది మన పార్టీ బయల.
ఆ,
అందుకే మన అన్నగారు వాళ్ళ అబ్బాయిని లండన్కు పంపించి అక్కడే చదివించి సెటిల్ అయ్యేలా చేశారు.
ఆ,
అది ముందు తెలుసుకో.
ఆ.
రాజకీయాల్లో శాశ్వత శత్రుత్వం లేదు, శాశ్వత మిత్రత్వం లేదు.
శాశ్వత లక్ష్యము లేదు.
ఒరే రాము, మీ నాన్న సమోసాలు అడిగారు, అది నేనే చేసి పెట్టాలట, అందుకే ఆ పని మీద ఉన్నాను.
మీ అబ్బాయి కూడా అంతే అత్తయ్య. నేను బిర్యానీ చేసినా టొమాటో రైస్ లాగే ఉంటుంది అంటారు. మీరు చేసే టేస్ట్ రాదు అని అంటారు.
పిల్లలెప్పుడు అమ్మ చేసిన వంటే రుచిగా ఉంది అంటారు. రేపు నీ పిల్లలు చెప్పినప్పుడు నీకు అర్థమవుతుంది.
నమస్కారం. నమస్కారం, బాగున్నారా?
కులదైవం గుడి నుంచి ప్రసాదం వచ్చింది, కొరియర్లో పంపించాను, రేపు వచ్చేస్తుంది, తీసుకోండి.
అలాగే అత్తయ్య.
సరేమ్మా.
నాన్న.
కూర్చోండి కూర్చోండమ్మా. ఏంటి రాము, ఎప్పట్లాగే మీ అమ్మ వంట చిట్కాలు చెప్పడం మొదలుపెట్టిందా?
అవును నాన్న.
అది సరే, మీ ప్రైమ్ మినిస్టర్ తెరసామే ఎలా పాలిస్తున్నారు? ప్రజలకు మంచి చేస్తున్నారా?
ఏంటన్నా మన రాష్ట్ర రాజకీయాలు వదిలేసి ఇంటర్నేషనల్ పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నారు?
మాట్లాడకుండా ఏం చేస్తారు? త్వరలో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇకపై స్టేజ్ మీద ఏపీ రాజకీయాల నుండి అన్ని దేశాల రాజకీయాల గురించి మాట్లాడతారు. రేపటి నుంచి కాళ్ళకు చక్రాలు కొట్టుకొని ఊరు ఊరు తిరుగుతారు.
నాన్న, ఎలక్షన్ బిజీలో మీరు నాకిచ్చిన కమిట్మెంట్ని మర్చిపోకండి. నెక్స్ట్ మంత్ నేను కడుతున్న హాస్పిటల్ ఓపెనింగ్ సెరమనీ ఉంటుంది. మీరు అమ్మాయి ఇక్కడికి వచ్చి మీ చేతుల మీదుగా ఓపెన్ చేసి పెట్టాలి, ఓకేనా?
మీ అమ్మకి ఆ తేదీ గుర్తు చేయి, మేమిద్దరం తప్పకుండా వస్తాం.
అలాగే నాన్న.
చూడక్క, వదలకండక్క, ఎలాగైనా పట్టేయాలి.
సుజీ ఎక్కడా?
మైక్రో చెక్.
చెప్పు, నా కూతురు ఎక్కడ్రా?
Mummy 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 mummy.
రే రే సుజీ ఎక్కడ్రా? నా కూతుర్ని ఏం చేయకండి రా. రే, నా కూతుర్ని ఏం చేయకండి రా. రే సుజీ. తనకి మాటలు రావు, వినపడదు అని తెలిసాక వీళ్ళ నాన్న నన్ను తనని వదిలేసి వెళ్ళిపోయారు. Sound is language, that is his thought. శబ్దాలతోటే మనం అనుకునేది కమ్యూనికేట్ చేయగలమని ఆయన తప్పుగా అనుకున్నారు. ఎంతోమంది సుజీలా ఉన్నారు. వాళ్ళు మిగతా వాళ్లతో ఎలా కమ్యూనికేట్ చేస్తున్నారు? బాడీ లాంగ్వేజ్తోనూ సైగలతోనే కదా. అందులో నా కూతురు బెస్ట్గా రావాలని మిమ్మల్ని టీచర్గా అపాయింట్ చేశాను. మీరు తనకి బ్యూటిఫుల్గా ట్రైనింగ్ ఇచ్చారు.
ఈ రోజు మీరు చెప్పదలుచుకునేది తాను అర్థం చేసుకుంటోంది, తను చెప్పదలుచుకునేది మీరు అర్థం చేసుకుంటున్నారు. అదేనండి ముఖ్యం.
ఓ, కళ్ళ కదలికలతోనే మీ అమ్మ చెప్పేది అర్థం చేసుకోగలవా? Good girl.
My genius.